కృష్ణాజిల్లా కంకిపాడులో కరెంటు వైర్ల దొంగలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఖాళీగా ఉన్న వెంచర్లలో కరెంటు వైర్లను దొంగిలిస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. వైర్లను దొంగిలించి అల్యూమినియం తీస్తున్నట్లు పోలీసులు తెలిపారు. నిందితులు నాగరాజు, నరసింహరాజుగా గుర్తించారు. వారి నుంచి 3 లక్షల విలువైన అల్యూమినియంను స్వాధీనం చేసుకున్నారు.
Kankipadu పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ మధ్యకాలంలో జరిగినటువంటి వైరు దొంగతనాలకు సంబంధించినటువంటి ముద్దాయిలు ఆచూకీ తెలిసి కృష్ణాజిల్లా ఎస్పీ శ్రీ వి విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారి యొక్క ఆదేశాలతో గన్నవరం డిఎస్పి శ్రీ సిహెచ్ శ్రీనివాస గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎస్ఐ సందీప్, సురేష్ బాబు వారి సిబ్బంది ఈ ఇద్దరు ముద్దాయిలను అదుపులో తీసుకుని చోరీ సొత్తు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరు పగలు ఉల్లిపాయలకి ఇనప సామాన్లు కొంటాము అనేటువంటి తిరుగుతూ రెక్కీ చేసి ఈ ఖాళీ వెంచర్లు అంటే ప్లాట్లు వేసినటువంటి వెంచర్లలో ఈ కరెంటు వైర్లు లాగి ఉంటాయి. ఆ 11 kV aluminium వైర్లను రాత్రిపూట వచ్చి కత్తిరించి దాన్ని తీసుకుని పోయి ఆ కరిగించి వాటి ద్వారా చిన్న చిన్న పాత్రలు వస్తువులను తయారు చేసి వీళ్ళు అమ్ముతారు. రాబడిన సమాచారంపై ఈరోజు కంకిపాడులోని గాయత్రి విహార్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వెంచర్ వద్ద మళ్ళీ దొంగతనం చేయడానికి రావటం జరిగింది. ఆ క్రమంలో ఎస్ఐ సందీప్, సురేష్ బాబు వారి సిబ్బందితో వెళ్ళి చాకచక్యంగా వారిని పట్టుకుని వారి దగ్గర నుంచి చోరీ సొత్తు స్వాధీనం చేసుకుని దాని విలువ సుమారుగా 3,50,000 వరకు ఉంటుంది. దాన్ని ఈ వారిని అరెస్ట్ చేసిన ఇద్దరిని కూడా జ్యుడిషియల్ కస్టడీకి పంపించడం జరుగుతుంది. అలాగే మిగిలిన ఇద్దరు ముద్దాయిలను కూడా త్వరలోనే పట్టుకుని వారిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.